Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు మా ఇంట్లో ఉండే మొక్కలన్నీ చూపిస్తున్నానండి. ఇంతకుముందు పార్ట్ 1లో కొన్ని మొక్కలు చూపించాను. వీడియో మరీ లెంత్ అయిపోతుండేసరికి రెండు భాగాలు చేశానండి. ఇది పార్ట్ 2. ఇందులో కూడా కొన్ని మొక్కలు చూపిస్తున్నాను, అవి కూడా మీరు చూడండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే మొక్క యాగ్లోనీమాలోనే ఒక రకమైన మొక్క అండి. ఇది చూడండి, అట్లా ప్యాచెస్ ప్యాచెస్గా రంగులు రెండు కలర్స్ ఉంటాయి. చాలా అందంగా ఉంటుంది మొక్క కూడా. తర్వాత ఇక్కడ కనిపించేది కెనాలిల్లీ ప్లాంట్ అండి. కాకపోతే ఆకులు గీతలు గీతలుగా ఉంటాయి. ఫ్లవర్ రెడ్ ఫ్లవర్ పూస్తుంది. ఆకులు చాలా అందంగా ఉంటాయండి. ఆ తర్వాత కనిపించే మొక్క పేరు సాంగ్ ఆఫ్ ఇండియా అంటారు. ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఆ మొక్క. చూడండి, ఈ మొక్క ఎక్కువ రోజులు ఇంట్లో పెట్టినా కానీ డల్ అయిపోకుండా ఫ్రెష్గా బాగుంటుందండి. స్టిఫ్గా ఉంటాయి ఆకులు. అందువల్ల చూడండి, చాలా ఈజీగా పెరుగుతుంది కూడా. ఆ తర్వాత ఇక్కడ ఒక ఫిల్లోడెండ్రన్ వెరైటీ అండి. ఇది చాలా ఈజీగా పెరుగుతుంది. ఇది కూడా ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం లేదు. ఈజీగా ఎవరైనా చిన్న కొమ్మతో ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కనిపించే మొక్క క్రిస్మస్ ప్లాంట్ అంటారు, పోయిన్సెటియా అని కూడా అంటారు. ఇది క్రిస్మస్ టైంలో చక్కగా రంగురంగులుగా ఫ్లవర్స్ వస్తాయి. ఆ తర్వాత ఇది డ్రెస్సినా ప్లాంట్ అండి. ఇది వర్షాకాలంలో పింక్ ఆకులు వస్తాయి, మిగతా టైంలో ఆ మెరూన్ కలర్లో ఉంటాయి ఆకులు. తర్వాత ఇక్కడంతా కూడా ఉండేవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. అందుకే షేడ్ నెట్ కింద ఈ విధంగా నెట్ వేసి కింద పెట్టాము. చూడండి, ఇక్కడ కొన్ని యాగ్లోనిమా వెరైటీస్ ఉన్నాయి. యాగ్లోనిమాలో కొన్ని రకాలన్నమాట ఇవి. ఆ వైట్ ఆకులది, ఇంకా రెడ్ గ్రీన్ కాంబినేషన్లో ఒకటి ఉందండి. ఆ తర్వాత రెండు మొక్కల మధ్యలో ఒక షేడ్లో ఉండటానికి అని చెప్పి ఒక యాంథోరియం మొక్క ఆ రెండింటి కింద పెట్టాను. ఎండాకాలం బాగా అది తట్టుకోలేదు కాబట్టి చచ్చిపోతుందని ఆ రెండిటి మధ్యలో బాగా షేడ్ ఎక్కువగా ఉండేటట్టుగా వాటి కింద పెట్టానండి. అది యాంథోరియం, అది మెరూన్ కలర్ యాంథోరియం అనమాట. తర్వాత ఇక్కడ కనిపించేది ఇవి పామ్స్ అండి. అరకే పామ్స్, డ్వార్ఫ్ వెరైటీస్. ఎక్కువ ఎత్తు పెరగవు, ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఎక్కువ పొడవైపోకుండా. 4 ఇయర్స్ వయసు ఉంది వాటికి, అయినా కూడా ఎత్తు తక్కువగానే ఉంటాయి. చూడండి. తర్వాత ఇక్కడ కనిపించేది పీస్ లిల్లీ ప్లాంట్స్ అండి. తెల్లటి ఫ్లవర్స్ పూస్తాయి వాటికి.
ఈ పీస్ లిల్లీ కూడా యాంథూరియం ఫ్యామిలీకి చెందిన మొక్కే, రెండు ఒకే ఫ్యామిలీకి చెందుతాయి. ఫ్లవర్స్ కూడా దాదాపు ఒకే రకంగా ఉంటాయండి. ఆ తర్వాత ఇక్కడ రెడ్ ఆకులతో కనిపిస్తుంది కదా ఒక మొక్క, అది కూడా ఒక యాగ్లోనిమా వెరైటీ అండి. మా ఫ్రెండ్ ఇంటి నుంచి తెచ్చి దాన్ని అక్కడ పెట్టాను, అది కూడా. తర్వాత ఇది జర్బరా ప్లాంట్ అండి, రెడ్ కలర్ జర్బరా. అది ప్రస్తుతానికైతే పువ్వు లేదు అక్కడ. ఆ తర్వాత ఇక్కడ కనిపించే ఆరెంజ్ ఇగినెలు ఉండే చెట్టు పేరు ఆరెంజ్ స్పైడర్ ప్లాంట్ అంటారండి. ఇది కూడా చాలా ఈజీగా మెయింటైన్ చేసుకునే మొక్క, చాలా బాగుంటుంది. ఆకులు ఆరెంజ్గా మధ్యలో చారలుండి అందంగా ఉంటుందండి, చూసారు కదా. ఆ తర్వాత ఇక్కడ ఇది అంబ్రెల్లా ప్లాంట్, డ్వార్ఫ్ అనమాట, వెరిగేటెడ్ ప్లాంట్, చాలా అందంగా ఉంటుంది. ఇది కూడా ఇండోర్లో చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఎర్రగా కనిపిస్తుంది కదా, అది లిప్స్టిక్ యాగ్లోనిమా అంటారు. ఆ చెట్టు నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత పింక్ సింగోనియం అండి, అది పింక్గా కనిపిస్తున్నాయి కదా ఆకులు, అది పింక్ సింగోనియం. ఇంకొక పీస్ లిల్లీ కూడా ఉంది ఇక్కడ దాని పక్కనే, చూసారు కదా. ఇకపోతే యాంథూరియం పువ్వులు కనిపిస్తున్నాయి కదా, అది యాంథూరియం అండి. పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయి యాంథూరియం కూడా. నేను ఇంకా యూఎస్లో బాగా పెద్దగా వస్తున్నాయి, మనకు చిన్నగా వస్తున్నాయి పువ్వులు అనుకున్నాను. దానికి కూడా బాగా ఎన్పికే అవి ఇచ్చేసరికి పెద్ద పెద్ద పువ్వులు వచ్చాయి మనకు కూడా, చాలా బాగా వచ్చాయండి. తర్వాత ఇంకొక అగ్లోనిమా ఉంది ఇక్కడ, అదొక రకం అండి. ఇక్కడ ఇంకొక రెండు కూడా ఉన్నాయి, పింక్ కలర్లో ఒకటి, గ్రీన్ చుక్కలు ఒకటి ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా ఒకటి ఆకులు వెరిగేటెడ్ ఆకులతో, దాని పేరు కెలాథియా వైట్ ఫ్యూజన్ అంటారండి. తర్వాత ఆ కనిపించే మొక్క బెగోనియాలో ఒక రకమైన వెరైటీ, పింక్ కలర్ పువ్వులతో అందంగా ఉంటుంది అది కూడా. తర్వాత అది అల్లం జాతికి చెందిన మొక్క అండి, అదొకటి. ఆకులు మంచి వాసన కూడా వస్తాయి నలిపితే. ఆ వెనకాల వైట్గా కనిపిస్తుంది చూడండి, అది అగ్లోనిమాలో ఒక వెరైటీ అండి. తెల్లని ఆకులతో అందంగా ఉంటుంది ఆ మొక్క. దాని వెనకాల ఒక బ్రహ్మకమలం మొక్క ఉంది. నిన్ననే రెండు ఫ్లవర్స్ పూసాయి, కానీ చూడలేదు, వేలాడిపోయినాయి. ఇంకొక మొక్క కూడా ఉందండి, అది ఈరోజు పూస్తుంది. ఇది కూడా ఎండకు అంతగా తట్టుకోలేదు కాబట్టి దాన్ని కూడా తీసుకొచ్చి షేడ్ నెట్ కింద పెట్టాము. తర్వాత ఈ పెద్ద చెట్టు కూడా డ్రెస్సీనాలో ఒక రకమైన చెట్టు అండి. ఈ చెట్టు ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
నేను అప్పుడప్పుడు దీన్ని ఇంట్లో పెట్టుకుంటుంటాను. ఆ వెనకాల పర్పుల్ కలర్లో కనిపిస్తుంది చూడండి, బటర్ఫ్లైస్ వాలినట్టుగా ఉంది కదా, అది ఆక్సాలిస్ ట్రయాంగులారిస్ చెట్టు అండి. ఎక్కువ ఆకులు ఉంటే కూర కూడా వండుకోవచ్చంట, అవి పుల్లగా ఉంటాయి ఆకులు, ఎడిబుల్ అంట ఆ చెట్టు. మనకు ఎక్కువ ఆకులు ఉంటేనే అలా చేస్తాంలేండి. ఆ తర్వాత కనిపించేది ఇది బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అంటారు. అవి పువ్వులు వచ్చినప్పుడు పిట్టలన్నీ వరుసగా ఒకదాని మీద ఒకటి వాలినట్టుగా పొడవుగా వస్తుంది ఇన్ఫ్లార్సెన్స్, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే పువ్వులు లేవు. ఇక్కడ కనిపించేది జీజీ ప్లాంట్ అంటారండి. ఇదైతే ఇండోర్ ప్లాంట్గా చాలా చక్కగా ఉంటుంది. ఎన్ని రోజులు లోపల పెట్టినా పాడవపోకుండా బాగుంటుందండి. ఎండలో కూడా బాగానే ఉంటుంది, చక్కగా పెంచుకోవచ్చు. ఆ కింద కనిపించేది ఒక ఫిలోడెండ్రాన్ వెరైటీ, చాలా బాగుంటుంది అది కూడా, ఎల్లో కలర్ ఆకులతో. ఈ చెట్టు అయితే చిట్టి వంకాయల చెట్టు అండి. అది కూడా పురుగు పెట్టినట్టుగా ఉంటే అది కూడా కట్ చేసేసాను. ఆ చెట్టు కూడా, దానికి ముళ్ళు కూడా ఉంటాయండి. తర్వాత ఇది ఒక రకమైన ఫెర్న్ అండి, బాగుంటుంది మొక్క కూడా, నీడలో పెంచుకోవాలి. తర్వాత అక్కడ కింద ఉండే మొక్క పేరు పెన్నీ వర్ట్ అంటారండి. నీటిలో కూడా పెరుగుతుంది అది. నీళ్ళు మామూలుగా లోటస్ పెంచుతాం కదా, అట్లా కూడా పెరుగుతుంది, పాట్లో కూడా పెరుగుతుంది. తర్వాత ఇక్కడంతా కనకాంబరాలు ఉన్నాయి. తర్వాత వెనక డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు కూడా ఉన్నాయండి. అవన్నీ ఫామ్లో వేద్దామని నేను ప్రాపగేట్ చేసి పెట్టాను, ఇంకా వేయలేదైతే అట్లా పెట్టేసి ఉన్నాయి. ఈ కరివేపాకు అంతా కట్ చేసి కింద పడేసిన కరివేపాకు అది. ఆ తర్వాత చిన్న పాట్లో ఒక డ్రెస్సిన రకం మొక్క ఉంది. తర్వాత అవన్నీ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ అండి, ఫామ్లో వేయటానికి పెట్టినవి. తర్వాత ఇక్కడ ఒక సైకాస్ ప్లాంట్ చిన్నది ఉంది. ఇక్కడంతా కనకాంబరాలు. ఇక్కడ కొన్ని స్నేక్ ప్లాంట్ వెరైటీస్ ఉన్నాయండి. 4-5 రకాలు స్నేక్ ప్లాంట్స్ ఉన్నాయి నా దగ్గర. తర్వాత చిన్న పాట్లో పైనాపిల్ అండి. మీకు చూపించడానికి ఒకరోజు పైనాపిల్ కట్ చేసినప్పుడు ఇట్లా పెంచుకోవచ్చని పెట్టాను, చక్కగా బతికిపోయింది. తీసేసి ఇంకా నేల మీద పెట్టాలి దాన్ని. తర్వాత వెనకాల నేను ఎరువు తయారు చేసుకోవడానికి పెట్టిన గుంట అండి. ఆ గుంటలోనే అంతా వేసేస్తాను, అప్పుడప్పుడు మట్టి వేస్తుంటాను. చక్కగా మాన్యూర్ తయారైపోతుంది. బోలెడన్ని వానపాములు కూడా, ఎర్త్ వామ్స్ వస్తాయి అక్కడికి. తర్వాత ఇక్కడ కొన్ని సింగోనియమ్స్ ఉన్నాయి, కొన్ని కలర్స్ 2 ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఒక స్నేక్ ప్లాంట్లో ఒక రకం అది.
ఇది ఒక హోయా ప్లాంట్. ఆ తర్వాత మళ్ళీ ఫైకస్ ట్రయాంగులారిస్ వెరిగేషన్ లేని మొక్క అది నేను చూపించేది. తర్వాత దీని పేరైతే సరిగ్గా తెలియదండి. ఆ తర్వాత ఒక స్నేక్ ప్లాంట్ ఉంది. తర్వాత పెపరోమియాలో 2 రకాలు ఉన్నాయి. ఇది వెరిగేషన్ ఉండేది, వెరిగేషన్ లేనిది, 2 రకాలు ఉన్నాయన్నమాట, 2 చెట్లు. తర్వాత పెంటాస్ ఇక్కడ 4 రంగుల్లో ఉన్నాయండి. Dark pink, light pink, white, తర్వాత వైట్ పింక్ 2 పూస్తాయి ఒక చెట్టుకి, అట్లా 4 ఉన్నాయి. తర్వాత వెనక్కి కనిపించేది తమలపాకు చెట్టు. అది ఎక్కువగా అటు ఇటు పాకిపోతుంటే దాన్ని కట్ చేసేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. నేల మీదనే పాకుతుంది అది. తర్వాత వెనకాల ఒక కనకాంబరం చెట్టు ఉంది. ఇక్కడ కొంచెం నీడగా ఉంటుందండి, అంత మొక్కలు సరిగ్గా రావు, అందుకని ఎక్కువగా అక్కడేం పెంచను. తర్వాత ఇక్కడ కొన్ని సకులెంట్స్ అట్లాంటి మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలకైతే నాకు పేర్లు కూడా తెలియవు. మా ఫ్రెండ్ ఇంటి నుంచి తెచ్చాను నేను, పట్టుకొని ఉండే మొక్కని. కొమ్మ పెట్టాను, కొమ్మ కాదులేండి, వేళ్ళతోనే తెచ్చినట్టున్నాను. తర్వాత ఇది మనీ ప్లాంట్లో ఒక రకం అండి. ఇది బ్లూ గ్రీన్ అంటారు, వేరిగేషన్ ఉండదు ఇందులో. తర్వాత దాని పక్కన ఒక చెట్టు ఉంది చూడండి, అది పోచంపల్లి డిజైన్, ఇక్కత్ డిజైన్ లాగా ఉంటుంది, ఆకులు బాగుంటుందండి. ఫ్లవర్స్ కూడా లెవెండర్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి దానికి, బాగుంటాయి. తర్వాత అది హ్యాంగింగ్ పాట్లో పెట్టుకోవడానికి పనికొచ్చే మొక్క ఒకటి. తర్వాత ఇప్పుడు నేను చూపించేదైతే బోగన్ విల్లాలో ఒకే చెట్టుకి 2 కలర్స్ పూస్తాయండి, వైట్ పింక్ 2 కలర్స్ పూస్తాయి. అది చిన్న కొమ్మ తెచ్చి నేను ప్రాపగేట్ చేసి పెంచుతున్నాను. ఆ తర్వాత ఇదేమో బ్రహ్మకమలంలో డే బ్లూమర్ వెరైటీ అండి. ఆ తర్వాత ఇక్కడ ఒక చిన్న మొక్క ఉంది, అది కొమ్మతో ప్రాపగేట్ చేశాను. ముళ్ళు కూడా ఉంటాయి దానికి, ఫ్లవర్స్ కూడా వస్తాయండి, పేరైతే తెలియదు. ఇవన్నీ చిన్న చిన్న పార్ట్స్లో ఉన్నాయి, వాటిని అన్నింటినీ పెద్ద పెద్ద పార్ట్స్లో పెట్టాలి మరి, ఇంకా అయితే పెట్టలేదు నేను. ఇవన్నీ కూడా కొమ్మలతో ప్రాపగేట్ చేసిన మొక్కలు ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఇది కూడా హ్యాంగింగ్ పాట్స్లో పెట్టుకోవచ్చు, చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వస్తాయి దీనికి కూడా. ఇది కూడా డెవిల్స్ బ్యాక్ బోన్ అండి దీని పేరు. మన బ్యాక్ బోన్ లాగా అనిపిస్తుందని ఆ పేరు దీనికి అట్లా పెట్టారు.
తర్వాత వీటిలో కొన్ని మెంతి కూర వేసి ఉన్నాయి. అది నేను మా లక్ష్మి అడిగింది, నేను వేసుకుంటానమ్మా ఇందులో, మీరు ఊరికి వెళ్తున్నారు కదా, మెంతికూర నేను పెంచుకుంటాను అని చెప్పింది. సరే వేసుకోమన్నాను, విత్తనాలు ఇచ్చాను, వేసుకునింది. ఇప్పుడిప్పుడే మొలుస్తున్నాయి. ఆ తర్వాత కొన్ని ఇక్కడ షుగర్ కేన్ అండి, చెరుకు మొక్కలు ఉన్నాయి. ఈ చెట్టు అయితే బేలీఫ్ అండి, ఆల్ స్పైస్ అంటాం మనమైతే ఇక్కడ. యూఎస్లో అయితే బేలీఫ్ అంటున్నారు దాన్ని కూడా. తర్వాత ఇది మింగ్ అరేలియా అంటారండి, డ్వార్ఫ్ రకము. తర్వాత ఇది కొంచెం పెద్ద ఆకులు ఉండే అరేలియా రకం అండి. ఇవన్నీ పెద్ద పాట్స్లో పెట్టాలి, ఇంకా పెట్టలేదు. ఆ తర్వాత ఇది సిలోన్ బచ్చలు అంటారు, కూర వండుకునే రకం చెట్టు. అవి వాటికవే పడి మొలుస్తుంటాయి, నేనైతే వేసినవి కాదు. తర్వాత ఇక్కడ ఒక అగ్లోనిమా వెరైటీ ఉంది. నేను ఇంతకుముందు 9 అగ్లోనిమా ఉన్నాయి నా దగ్గర అని చెప్పి పెట్టాను. ఇది 10వ రకం అండి, దీన్ని చూపించలేదు అప్పుడు. ఇది ఒక అగ్లోనిమా వెరైటీ, తెల్ల తెల్లగా షేడ్స్తో ఉంటాయి ఆకులు. తర్వాత ఇది ఒక డ్రెస్సినా రకము, ఇది మెరూన్ కలర్ ఆకులతో అందంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక నందివర్ధనం మొక్క, నేను కొమ్మతో ప్రాపగేట్ చేసిన మొక్క అండి. పువ్వులు చాలా మంచి వాసన వస్తాయి దీనికి. ఇది ఫ్రెండ్ ఇంట్లో తెచ్చి ప్రాపగేట్ చేసుకున్నాను కొమ్మతో. ఇది కొలకేసియా అంటారు, చామ జాతికి చెందిన ఒక ఆర్నమెంటల్ ప్లాంట్. అది కూడా ఫ్రెండ్ ఇంట్లో తెచ్చాను. ఇది మల్బరీ ప్లాంట్ అండి, కొమ్మతో ప్రాపగేట్ చేసిన మొక్క, చక్కగా వచ్చేసింది. వెనకాల అరటి మొక్కలు ఉన్నాయి. తర్వాత ఇది నందివర్ధనం పురుగులు పట్టుంటే మొత్తం కట్ చేసేసాను ఆ చెట్టు. దాని కిందంతా ఎరువు సంబంధించిన బకెట్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ వరుసగా అన్ని సక్యులెంట్స్, తర్వాత కొన్ని క్యాక్టస్లు పెట్టించానండి. ఇక్కడ వరుసగా పెట్టించాను. వీటికి 4 డేస్కి 5 డేస్కి అట్లా నీళ్ళు పోయమన్నాను అనమాట. నేను 3 బ్యాచ్లుగా పెట్టానండి మొక్కలు, అలా పెట్టించాను వాటరు ఇవ్వడానికి వీలుగా ఉంటుందని. బయట పక్క ఉండే వాటి అన్నిటికీ రోజు పోయమన్నాను. లెఫ్ట్ సైడ్ ఉండే మొక్కలకి 2 డేస్కి ఒకసారి పోయమన్నాను. వీటికి మాత్రం 4-5 రోజులకి ఒకసారి పోస్తే సరిపోతుందని అట్లా వేరువేరుగా బ్యాచ్లుగా పెట్టి వచ్చానమాట. ఇవన్నీ క్యాక్టస్లు, సక్యులెంట్స్ చూడండి, చిన్న చిన్న పాట్స్లో ఉన్నాయి రకరకాల సక్యులెంట్స్ అవన్నీ. ఇవన్నీ ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటాయండి. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇది జేడ్ ప్లాంటు.
ఇవన్నీ కలాంచి మొక్కలు, తర్వాత కొన్ని సక్లెంట్స్. ఇది కూడా ఒక కలాంచి, ఇది ఒక సక్లెంట్. ఇట్లా రకరకాల మొక్కలు ఉన్నాయి ఇక్కడ. వీటన్నిటికీ నీళ్ళు చాలా తక్కువ ఇస్తే సరిపోతుంది. కలాంచి కూడా ఒక 7-8 రకాలు ఉన్నాయి. కలాంచి వాటికి మొక్కలకి కొన్ని రకాల తెగుళ్ళు వస్తుంటాయండి, తెగుళ్ళు వస్తాయి. ఆకు లోపల పురుగులు ఉంటాయి వీటికి. కొన్నిసార్లు మనకి సరిగ్గా కనిపించవు, మొక్క డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అట్లాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, ఆకులు ఎట్లా ఉన్నాయి, వాడిపోతున్నాయా అని. వాడిపోయినట్టు కనిపిస్తే ఆకుల లోపల పురుగులు ఉంటాయన్నమాట. 7-8 కలర్స్ ఉన్నాయని.
ఇవి కూడా అందమైన సక్యులెంట్స్ అండి.
ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇది ఒక అవకాడో చెట్టు అండి. దీనికైతే 6 years age ఉంది. ప్రూన్ చేసేసాను కాబట్టి పొట్టిగానే ఉంది మొక్క. ఆ తర్వాత ఇక్కడ ఇది మలై యాపిల్ అంటారు, చాలా పెద్దగా ఉంటాయి ఆకులు. వాటర్ యాపిల్లోనే ఒక రకం అనమాట. పింక్ కలర్గా ఉంటాయంట ఫ్రూట్స్. ఇంకా ఫ్రూటింగ్ అయితే ఇంకా రాలేదు. అదండి కింద ఉండే మొక్కలన్నీ చూపించేశానండి. ఇక టెర్రస్ మీద ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు మాత్రమే ఉన్నాయి. టెర్రస్ మీద నేను ఎక్కువగా మొక్కలు పెంచనండి, ఎందుకంటే నేను అప్పుడప్పుడు ఊరికెళ్ళి ఒక మంత్ కూడా రాకుండా ఉండేసరికి మొక్కలు ఎండిపోతాయి కదా. బయట మెట్లు లేవు ఇంటికి, లోపల నుంచే వెళ్ళాలి. అందుకని నీళ్ళు పోసేదానికి అవకాశం ఉండదు. అందుకని టెర్రస్ మీద నేను ఎక్కువగా మొక్కలు పెంచను. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలైతే ఎక్కువగా నీళ్లు పోయకపోయినా సర్వైవ్ అవుతాయి, ఒక 10 days అట్లా లేకపోయినా కూడా. అందుకని వీటిని మాత్రమే టెర్రస్ మీద పెంచుతున్నాను. ఈ మొక్క అయితే వైట్ పల్ప్ ఉండే డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. ఇది బాగానే కాస్తాయి కాయలన్నీ డ్రాగన్ ఫ్రూట్స్. తర్వాత ఈ వెనకాల, నా వెనకాల ఉండే చెట్టు కింద నుంచి పాకింది ఆల్మండా, ఎల్లో కలర్ ఆల్మండా. పువ్వులు కనిపించట్లేదు, అన్ని దేవుడికి కోసి పెట్టేశాను. ఇదిగోండి ఆ కలరు, ఎల్లో కలరు ఆల్మండా చెట్టు అది. తర్వాత ఇంకొకటి పింక్ పల్పు ఉండే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అండి ఇది. ఆ తర్వాత ఇంకా ఇది వైట్ పల్పు ఉంటుంది. ఇవేనండి 3 పార్ట్స్లోనే ఉన్నాయి నాకు. ఆ తర్వాత సన్నజాజి చెట్టు ఒకటి కింద నుంచి పైకి అల్లుకుంది, దానికి కూడా పువ్వులు బాగా వస్తుంటాయి, అది దేవుడికి పెడుతుంటానండి. ఇవండి మొత్తం చెట్లు మా ఇంట్లో ఉండేది. చూసారు కదా మా మొక్కల కలెక్షన్ మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్తో నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.